ఇట్లా కూలి పనులు చేస్తా బ్రతకలేనురా.
అయితే చచ్చిపో.
బతకలేనంటే చస్తానని కాదు.
అంటే దొంగతనాలు చేస్తావా?
దొంగతనాలు చేయను, ఏమీ చేయను.
ఏం చేయవా? అయితే నువ్వు బతికేది కష్టమే.
తెలివిగా ఆలోచించరా. ఏం చేయకుండా నెలకి 10,000 ఎట్టా సంపాదించాలో అని ఆలోచించరా.
దానికి ఆలోచించేది ఎందుకు? బ్యాంకులో 20 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే నెలకి 11,000 వస్తాయి కదా.
అయితే ఇప్పుడే బ్యాంక్ వెళ్ళి 20 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి వస్తా.
ఏమి చూస్తాండావు? 20 లక్షలు లేవా? అయితే మూసుకొని వచ్చి పని చేయి.
కష్టపడి సంపాదించిన డబ్బులు మిగలలేదే.
తయారుగా వచ్చే డబ్బులు మిగులుతాయి అనుకుంటాండావా? ఏ కష్టం చేయకుండా ఊరికే ఉంటే లేనిపోని రోగాలు వచ్చి ఆ వచ్చిన డబ్బులు హాస్పిటల్కే ఖర్చు పెట్టాలా? కాబట్టి కష్టపడి పని చేసి ఉన్నంతలో సంతృప్తిగా బతకడం అలవాటు చేసుకో.
అది కూడా కరెక్టే. కష్టపడి ఒళ్ళొంచి పని చేయకపోతే బీపీ, షుగరు, గుండెపోటు ఇట్లా రకరకాల రోగాలు వచ్చి దిక్కుమాలిన సావు సస్తానులే.
సస్తాన్లే.
ఆ దిక్కుమాలిన సావు కన్నా కష్టపడి పని చేసి ఉన్నంతలో సంతృప్తిగా బతకడమే మేలు.
మైండ్ దొబ్బిందా? చదువుకోకుండా యాక్టింగ్ యాక్టింగ్ అని గాలి తిరుగులు తిరుగుతున్నావు. చదువుకోలే.
ఏయ్, చదువుకోలే. ఏం సాధించామనరా అంత బిల్డప్ కొడుతున్నా?
చేతిలో కత్తి లేదు కానీ నరికితే తల ఎగిరిపోయేది.
నాయన తోడు నిల్చున్న చోట నిలువునా నరికేస్తా.
క్యారెక్టర్ మార్చమ్మా, కత్తి దిగిపోద్ది.
చిటికి నేలతో పిసికి చంపేస్తా.
బాబు పక్కనకెళ్ళి ఆడుకోమా, లేకంటే లెక్క పక్క లేకుండా లేపేస్తా.
లేపేస్తావా? లేపేస్తావా? ఎట్టకారాలా ఎగ్గస్తాలా? ఎత్తి కొడితే ఏదో ప్రాణం కాస్త ఎగిరిపోద్ది.
ఇద్దరికి ఫ్రంట్ పగిలిపోద్ది, బ్యాక్ వాచిపోద్ది.
ఆడలా మాట్లాడచ్చా?
అన్న యాక్టింగ్ అన్న, ఉత్తునే అన్నా.
యాక్టింగా?
ఏమన్నా డెంగ వచ్చిన కోడిలాగా ఊగిపోతున్నావన్నా?
ఇంకోసారి నా జోలికి వస్తే తొక్కి పడేస్తా.
ఊరినైనా అమ్మనైనా పెద్దనైనా వచ్చింది నాయనా నాయన నాయన. తేడా వచ్చినప్పుడు పెద్ద సౌకారికి కోపం వచ్చేది.
ఏ అరే మామిడి తోట కాదురా, లొకేషన్ మారింది. ఈడారా
బాబు ఇది కళ బాబు, కళ. డ్రీమ్స్ మన కంట్రోల్ లో ఉండవు బాబు. అరే కొత్త క్యారెక్టర్ ఎంటర్ అయ్యారు, వీడిని నేను ఊహించుకోలేదే.
అరే ఎవరా మీరంతా? అరే ఎక్కడికి వచ్చారా?
ఏ నువ్వు ఊహించుకోలేదురా, నేను ఊహించుకున్నా. ఇది నా డ్రీము అన్నా. వీడు నా కొత్త క్యారెక్టరు, ఇది నా కొత్త లొకేషన్.
అరే డ్రీమ్ లో కూడా కొట్టుకుంటారా? నేను చెప్పేది వినండి రా, మనం షార్ట్ ఫిల్మ్స్ చేస్తున్నాంగా,
చేస్తున్నాంగా.
చేస్తున్నాంగా.
అవి ఇంకా క్లారిటీగా తీయనీకి
ఐఫోన్ అన్న.
వాడు యాక్టింగ్ చేస్తే నేను చెయ్యను.
ఊరి మీద అలిగి చెరువులో కడగలేదంట నీలాంటోడు. అర్థం కాలే.
డిక్కి కడుక్కోలేదని చెప్తున్నాడు అన్న.
ఐఫోన్ ఎంత?
1,90,000.
అది ఫోన్ అంటే అయిపోయారా?
అంతకు మించి అది ఫోన్ కాదు, డైమండ్.
ఆ డబ్బులతో రెండు పాలు ఇచ్చే ఆవులు కొంటే నెలకి 50,000 వస్తాయి, 50,000 వస్తాయి. అది ఫోన్ అంటే అయిపోయారా?
అంతకు మించి అది ఫోన్ కాదు, డైమండ్.
ఆ డబ్బులతో రెండు పాలు ఇచ్చే ఆవులు కొంటే నెలకి 50,000 వస్తాయి, 50,000 వస్తాయి.
లేకుంటే ఆ డబ్బులకు రెండు బైకులు వస్తాయిరా, రెండు బైకులు.
లేకుంటే ఆ డబ్బులకి ఒక డిజిటల్ కెమెరా వస్తుందిరా.
లేకుంటే వడ్డీకి తిప్పచ్చుగా.
ఐఫోన్ అంటే మినిమం ఉంటుందన్నా, మినిమం.
మాక్సిమం ఉండదా?
మాక్సిమం ఉండదా?
ఐఫోన్ కింద పడి పగిలితే?
గోవిందా గోవిందా, 1,90,000 గోవిందా.
ఐఫోన్ అంటే బిల్డప్, బిల్డప్ అంటే ఐఫోన్.
ఐఫోన్ అంటే షోరా, షో. అరే వీడికి యాక్టింగ్ ఇంట్రెస్ట్ లేదు, షార్ట్ ఫిల్మ్ లో వీడొద్దురా.
నువ్వు వెళ్ళి ఎక్కడ ఐఫోన్ ఉంటే అక్కడ యాక్టింగ్ చేయి.
ఏమంటివి ఏమంటివి? నాకు యాక్టింగ్ ఇంట్రెస్ట్ లేదంటివా?
అర్రే వీడు యాస ప్రాస రెండు మార్చిండు రో.
రేములు బేబీ, తిక్క తిక్కగా మాట్లాడితే తల తీస్తా.
రే, నీ ఫేస్ నాకు నచ్చలేదురా, నా డ్రీమ్ నుంచి నువ్వు దొబ్బేరా.
నీకు నచ్చకపోతే డ్రీమ్ లోంచి పంపించేస్తావరా?
నాకు యాక్టింగ్ ఇంట్రెస్ట్ లేదంటివా? ఎంత మాట, ఎంత మాట.
మతి తప్పినదా మదమెక్కినదా? నటన రాని నీకు నటన నేర్పించి తిని ఎంత ఉన్మాదము, ఎంత అహంకారము, ఎంత కండకావరము, తుచ్చమానవ. ఒక సాదా ఫోన్ తో తీసిన షార్ట్ ఫిల్మ్స్ ని ప్రజలు లక్షల్లో వీక్షించలేదా? అటువంటి సాదా ఫోన్ ని గట్టిపోచగా నెంచి ఐఫోన్ తోనే షార్ట్ ఫిల్మ్స్ తీయవలనని పట్టుబట్టి ఒక సాదా ఫోనుని దానితో వచ్చిన పేరుని అవహేళన చేయుటయా?
చేయుటయా?
ఎంత అవివేకము, ఎంత అజ్ఞానము, ఎంత కుసంస్కారము. నేటి నుంచి ఐఫోన్ అధికము, సాదా ఫోన్ అధమము అన్న కించ భావాన్ని కూకటి వేళ్లతో సైతం పెకలించవేసదా.
మన వీడియో చూసే ముక్కోటి ప్రజలు,
అన్ని దిక్కుల్లో పేరొందిన నటనా సార్వభౌములు, నీ నటనను చులకనగా చూసే పంచభూతములు సైతం
జయహో నటుడా అని హర్షించే విధముగా నటించుము.
నిన్ను చులకనగా చూసిన వారి మధ్యమున విలక్షణ నటుడిగా వీధి నాటకము అయినను, సినిమా అయినను, షార్ట్ ఫిల్మ్ అయినను నటననే నమ్ముకున్న నీవు ఎన్ని అవమానాలు ఎదురైనను
లోపల ఎంత కోపమున్నా బయటకు నవ్వుతూ
సవాల్ విసిరే పాత్రలు చేయుము.
పాత్ర ఏదైనాను
విలక్షణ నటుడిగా, కథానాయకుడిగా, సహాయ నటుడిగా, విలనుగా, హాస్య నటుడిగా ఈ నటన రౌరవమున సర్వదా సతదా శతదా సహస్రదా నటుడిగా నిన్ను నీవు మెరుగుపరుచుకొనుము.
విలనుగా, హాస్య నటుడిగా, నటుడిగా నిన్ను నీవు మెరుగుపరచుకొనుము. 5 రూపాయలేనా? థు, ఏం నా కొడుకులో చెత్త నా కొడుకులు.
అరే చేంజ్ ఉందా?
లేదు, ఇప్పుడు టీకి ఇవ్వాలిగా, కరెక్ట్గా ఉన్నాయి.
ఓకే, నాకు టీ వద్దులే, ఆ 10 రూపీస్ ఇవ్వరా.
అరే వద్దురా, ఎందుకు చెప్తున్నానో విను, అతి మంచితనం పనికిరాదురా.
రే పాపం రా, ఇవ్వురా. Aunty cigarette.
అర్థమైందా ఎందుకు వద్దని చెప్పానో? అతి మంచితనం మోసపోవడానికి తప్ప బ్రతకడానికి పనికిరాదు. అమ్మాయిల జోలికి పోకురా, సింగిల్ గా ఉండడే బెస్ట్ రా.
అమ్మాయిలు అఖిల అంటావురా.
వాళ్ళతో పెట్టుకుంటే మసేరా.
సింగిల్ గా ఉండడే బెస్ట్ రా. అరే ఆడక్కడ ఏం చేస్తున్నాడు రా? ఏరా ఇక్కడ?
మామా లెటర్ రాయాలరా. లవ్ లెటరా? Breakup letter, advance breakup letter.
Advance breakup లెటరా?
అవును, అడ్వాన్స్ బ్రేకప్ లెటరే.
రేయ్ కాలో కూర్చోరా.
రే బాగా వేడిగా ఉంది, ఆ డోర్ కూడా ఓపెన్ చేయరా.
ఇదేంది మామ, నాకేం అర్థం కాలే. లవ్ లెటర్ తెలుసు, లీవ్ లెటర్ తెలుసు, కొత్తగా ఉంది. ఇంతకు నేను కరెక్ట్ గానే విన్నానా? ఏం మందు కూడా కొట్టలేదే. రే నన్ను గిల్లరా.
ఏం మనుషులరా మీరు?
ఏంటి బాబా ఇడు
తీరిందా?
బాగా
రాస్తావరా ఇవా?
నువ్వు అంత గట్టిగా అడిగితే రైట్ వస్తానా? రాస్తా. ఏం పాపం చేశాను పోయిన జన్మలో, ఏం పుణ్యం చేశానో నాకు ఇంత మంచి ఫ్రెండ్స్ దొరికారు. వచ్చే జన్మలో ఈ ఊరు కుక్కని, ఈ పిచ్చి కుక్కని మాత్రం నాకు ఫ్రెండ్స్ గా ఇవ్వకు స్వామి. కావాలంటే నీకు ఎన్ని టెంకాయలైనా కొడతాను స్వామి.
లెటర్ రాయరా.
ఇన్ని పేపర్లు ఎందుకురా? అమ్మా ఇన్ని పెన్నులా? లెటర్ రాయడానికి సింగిల్ పేపర్ సింగిల్ పెన్ను సరిపోదారా?
లెటర్ కాదురా, అడ్వాన్స్డ్ బ్రేకప్ లెటర్ రా. అడ్వాన్స్డ్ ఉన్నత స్థాయి, పురోగమించిన,
బ్రో
పురోగమించిన బ్రేకప్ విడిపోవడము, లెటర్ ఉత్తరము.
ఆపే ఆపే బాబోయ్. ఉన్నత స్థాయి పురో
పురోగమించిన.
ఆపే ఆపే బాబోయ్. ఉన్నత స్థాయి పురో
రేయ్!
పురోగమించిన.
అదే పురోగమించిన ఉత్తరం రాసుడు కార్యక్రమము. అమ్మా, మొదలెట్టుదము, తమరు మూసుకొని తగలెడుము.
తమరి గోస చెప్పి చావము.
రాసి తగలెడదాము.
రాయ్. ప్రియాతి ప్రియమైన.
You నాటి. కోపంలో కూడా కవిత్వం.
నువ్వు చెప్పి తగలెడము.
నువ్వు రాయ్.
రాస్తున్నా.
ప్రియాతి ప్రియమైన ప్రవళిక. నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ కాదే, గయ్యాలి గంపవే.
హే! ఏంట్రా ఈ సడన్ చేంజ్? ఇలాగే రాయాలా?
నువ్వు అలాగే రాయ్.
కొట్టిందా?
నన్నే కొడుతుందా?